Hi guys, నమస్తే, welcome back to my channel. ఈరోజు సాయంత్రం ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. నేను చిట్టి తల్లి కూడా వచ్చింది నాతో పాటుగా. సో చాలా ఎగ్జైట్ అవుతుంది, ఆ వీడియో అంతా ఫన్గా ఉండబోతుంది. సో వీడియో చివరి వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నాతో పాటుగా చిట్టి తల్లి ఏం చేస్తుందో చూపిస్తా. అగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏమన్నా నాని? అంబలన్నీ ఆ మామం తింటున్నాయా? ఆ మామం తింటున్నాయా? సరే. సో దానికి ఏంటంటే మొత్తం ఫామ్ అంతా కూడా తిరుగుతుంది. అప్పుడెప్పుడో I think seven months or eight months ఉన్నప్పుడు వచ్చిందనమాట. అప్పుడు ఆవులు చాలా తక్కువగా ఉండే, ఫైవ్ సిక్స్ ఉండే, చిన్నగా ఉండేటివి అనమాట. సో అది ఆవులు చూసి ఎంత ఎగ్జైట్ అవుతుందో అసలు, ఫీలింగ్ సో హ్యాపీ. సో మీకు చూపిస్తాను ఇప్పుడు. అదే
నా దగ్గర నుండి అది వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. సో చూద్దాం అది ఏం చేస్తుందో.
అంబ ఏముంటుంది నాన్న? అంబ ఏముంటుంది? అంబ ఎట్లా తింటుంది? అంబ అమ్మమ్మమ్మ తింటుందా?
అది దూడకి ఎలా తినిపిస్తుందో చూడండి. నాకైతే స్టార్టింగ్లో చాలా భయం వేసేది, అసలు అది ఎంత డేరింగ్ అండ్ డాషింగ్గా పెడుతుందో అసలు.
అంబని కట్టేస్తుర్రు, అంబని దానికి కట్టేస్తుర్రు. అంబ వాళ్ళ మమ్మీ దగ్గర పాలు తాగింది నాన్న. దానికి ఆమ్ కావాలంట, ఆమ్ కావాలంట. కొడుతుండు నాన్న, పాలు ఇస్తలేమని కొట్టిండు. ఏయ్ అను, ఏయ్ బాబో వస్తుందా నాన్న నీ దగ్గరికి? బాబో వచ్చిందా? వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది బాబో.
కుక్కలు చూస్తే అది బౌబో అంటుంది, లేదంటే పప్పి పప్పి అంటుంది అనమాట. సో అస్సలు భయపడదు, ఇంకా వాటితో ఆడుకుంటుంది, వాటి దగ్గరికి వెళ్తుంది. నాకు భయం వేస్తుంది ఎక్కడ కరుస్తాయా అని చెప్పేసి, తను మాత్రం అస్సలు భయపడదు.
హాయ్ చెప్పు. హాయ్. లాలా తాగుతావా? లాలా ఎక్కడికి వెళ్తావి? ఎక్కడికి వెళ్తున్నవి? నాన్న దగ్గరకా?
వాళ్ళ నాన్న ఎటెళ్తే అక్కడికే వెళ్తుంది, వెనక వెనకనే తిరుగుతుంది అనమాట అది.
నింపేసిర్రు. హౌస్ఫుల్. బోబో ఉంది, బోబో బోబో బాగుంటుందా?
ఈ హౌసెస్ అయితే చాలా రోజుల తర్వాత క్లీన్ చేసి వాటర్ అయితే నింపారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత క్లీన్ అండ్ క్లియర్గా ఉన్నాయో కదా వాటర్. అప్పుడెప్పుడో సెరికల్చర్ షెడ్ పంట వేసినప్పుడు మాత్రం ఇది హౌసెస్ ఫుల్ నింపేవారు. సో ఇప్పుడు కంప్లీట్గా నింపేశారు. చాలా బాగుంది. మనకి ఎప్పుడన్నా ఫామ్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా యూజ్ అవుతుంది కదా వాటర్. సో చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉందన్నమాట.
దా వెళ్దాం దా. ఇంకొక బాబు వచ్చింది, దా వెళ్దాం దా. నడు. అమ్మ నీకు ఫ్లవర్ కావాలా చిత్తలి? అమ్మా ఫ్లవర్స్ నచ్చినాయా నీకు? నచ్చినాయా ఫ్లవర్స్?
చిన్నప్పుడు వీటికి వచ్చిన ఫ్రూట్స్ అయితే నేను తినేదాన్ని. మీరు తినేవాళ్ళ కమెంట్ సెక్షన్లో చెప్పండి. దానికి తెలియదు కదా, ఓన్లీ ఫ్లవర్స్ అయితే తెంపుతుంది అండ్ రిటర్న్ ఆవుల దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. సో చెప్పాను కదా, ఫామ్ అంతా ఒక రౌండ్ వేస్తుంది, నన్నైతే అటు ఇటు తిప్పుతుంది అనమాట. కంప్లీట్ వాకింగ్ మొత్తం ఫుల్ ఫుల్ ప్లే టైం అయిపోయింది దానికి. సో ఎక్కడైనా స్టోన్ కనిపిస్తే వాటిపైకి ఎక్కుతుంది, దుంకుతుంది అనమాట. సో ఇంకా దానికి ఫుల్ టైం పాస్, ఫుల్గా ఆడుకుంటుంది. మొత్తానికి చిట్టితల్లికి అయితే ఫుల్ ఫన్ అనమాట ఆ రోజంతా కూడా ఫామ్ దగ్గర. మాకు కూడా దాంతోపాటు ఫుల్ ఫన్ అయిపోయింది. అండ్ గడ్డి కట్టలు నానిపోతున్నాయి వర్షం వల్ల అని చెప్పేసి పెద్దగా కప్పుతున్నారనమాట పరదంతా కూడా. సో యాక్చువల్గా వర్షాలు ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా పడుతున్నాయి. అప్పుడే కంప్లీట్గా ఎండ్ అయితే విపరీతంగా ఉంటుంది. అండ్ వితిన్ సడన్గా మళ్ళీ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, అందుకనే గడ్డి కట్టల మీద అయితే పరదలంతా కప్పేస్తున్నారనమాట యశ్వంత్ అండ్ మధు ఇద్దరు కూడా. సో అదే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఎలా కప్పాలి ఏంటి అని చెప్పేసి. ఒక దానికైతే కట్ కప్పేశారు, ఇంకొక దానికైతే కప్పుతున్నారనమాట. సో చూడండి.
Thank you guys. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, love you all.